ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా అప్పుడు సార్.
హ్మ్.
ఆర్ఎక్స్ హండ్రెడ్ అప్పుడు సినిమా అప్పుడు రూపాయి అంటే ప- మన ప్రశాంత్ థియేటర్ ఉండే సికింద్రాబాద్లో. అప్పుడు అది సినిమా మస్తు వైబ్ ఉండే. పోదాం అనుకున్నా, ఇంటికి వచ్చి రప్ప రప్ప పైసలు ఎతికినా, ఎతికితే పంతొమ్మిది రూపాయలు దొరికినాయి సార్.
హ్మ్.
అన్నీ మా ఓన్ జేబులు ఎతికిన. దేవన్న అని ఉంటాడు మా రూమ్మేట్, ఆ అన్న లేడు, ఆయన వేరే సినిమాకి రాయటానికి పోయేటాడు. నేను అప్పుడు ఒక్కనే ఉండేటి రూమ్లో. సో అవి ఎతికి మొత్తం జేబులలో అవి చూసి, ఆ సెల్ఫ్ల పేపర్ల కింద పైసలు చూసి పంతొమ్మిది రూపాయలు ఒక రూపాయి లేదు. అమ్మా ఏందిరా అనుకున్నా, ఏడ దొరికినా ఏడ ఎతికినా దొరకలే. వద్దులే ఇయ్యాలా ఏమో ఏ- పో- ఏ- అంటే దొరకలేక ఎందుకులే ఇంత ఇంత దానికి పోవటం అని చెప్పి పోయి మిర్చిలు తిన్నా.
హ్మ్.
మా మిర్చిలు తిన్నా.
మిర్చి తిన్నారు. హ్మ్. సో, అలాంటి ఇన్సిడెంట్సు వల్ల ఇప్పుడు మనీ వాల్యూ తెలుస్తుంది.
ఆ, ఆ. సార్ మనీ వాల్యూ తెలవటం కాదు సార్, నేను ఉన్నది ఇంతే సార్.
హ్మ్.
అంటే నాకేదో మనీ వాల్యూ తెలిసింది, నేను ఏదో దుబారా ఖర్చులు అయ్యని కాదు. నేను నా ఇందాక చెప్పాను కదా సార్, మా అమ్మ పన్నెండు వందలు అంటే పన్నెండు వందలే.
హ్మ్.
మా మ్, అంటే మా మా ఏమంటారు ఆర్థిక పరిస్థితిని బట్టి మేము బతికినాం అంతే. సో పన్నెండు వందలు తప్ప దుబారా ఖర్చు అని కాదు.
అర్థమవుతుంది.
ఆ, అంతే. నాకు ఆడదా కూడా లేదు దుబారా ఖర్చులు పెట్టాలో అవన్నీ తెలియదు.
అసలయన్నీ తెలియవు. హ్మ్. మన మనం ఇంతే.
ఆ, ఇంతే, ఇది మనది ఇంతే, ఈ బట్టలు ఇంత ఉండాలి ఇంతే, ఇట్లా తిరగాలి, ఇట్లా వేసుకోవాలి, ఇట్లా మాట్లాడాలి ఇంతే.
హ్మ్.
అంతే తప్ప ఆ, ఏమంటారు ముందు ముందే ఆలోచించుకొని ఇట్లా మాట్లాడాలా, ఆయన కాడికి పోతాను కాబట్టి ఇట్టు ఉండాలి అట్టు ఉండాలని ఏమి ఉండదు. ఆయన ఎట్లా మాట్లాడితే మనం అట్లా మాట్లాడడం అంతే.
ప్రతి మనిషి జీవితంలో సక్సెస్ అయిన తర్వాత చాలా మందొచ్చి చేరతారు.
ఆ.
మనం సక్సెస్ కొ